హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఇంకా మన సూర్యుడు వచ్చేసిండు. సూర్యుడా ఎక్కడ ఉన్నావయ్యా అన్నట్టు ఛత్రపతిలో. ఓకేనండి, ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే ఈరోజు ఇంకా మన ఇల్లు కూడా చాలా వరకు అయిపోవచ్చిందండి. ఇంకా రెండు మూడు రోజులు ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలు ఏమైనా రాబోతుందంటే ఇంకా మన సామాన్ సర్దుకునే వీడియోస్, అలానే కిచెన్ మాత్రం అబ్బా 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 రాజీ ఏం చేసిందండి, కిచెన్ మాత్రం నెంబర్ వన్ చేసింది రాజీ మీద. అసలుకి సీజన్ బందరుకుంటే ఇన్ని మంది ఎంతమంది ఎన్ని కామెంట్లు చేశారో అలాంటి మొత్తం ఇంకా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా చాలా బాగుందండి కిచెన్ మాత్రం, వాల్ పేపర్స్ అంటించి ఇవన్నీ వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది, సరేనా. తర్వాత వచ్చేసి ఇంకా హాల్లో ఈరోజు హాల్లో కూడా శుభ్రంగా చేసేయాలి. ముందుకైతే కిచెన్ శుభ్రం చేసాం, ఎందుకంటే మా నాన్న పాలు పొంగిమన్నాడు, అందుకని చెప్పేసి ఇంకా ముందైతే కిచెన్ శుభ్రం చేసాం, చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే ఇంకా మన వీడియోలో మా చెల్లెలు డెలివరీ కోసం చెప్పేసి ఇంకా డెలివరీ అవుతుందని చెప్పేసి ఆ రోజు ఇక్కడ వినుకొండ నుండి ఇంకా గుంటూరు వెళ్ళాం కదా, అది కాటు రసపాల కాడికి. అయితే వెళ్తే అక్కడ మీరు అందరికి తెలిసిందే కదా ఆ విషయం. ఇంకా ఆ రోజు వెళ్తే డెలివరీ అవ్వలేదు, ఇంకా రెండు మూడు రోజులు టైం పట్టిందని చెప్పేసరికి మేము రిటర్న్ వచ్చేసాము. అది కాక మా చెల్లి డెలివరీ అయిన తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే ఇంకా మేనల్లుడు కానీ మేనకోళ్ళు కానీ పుడితే మేము మేనమాం కదా, వాళ్ళు ఏడుపు అనేది వినకోదంట. అందుకని చెప్పేసి సరేరా ఇప్పుడు ఒక డెలివరీ అయినా కూడా ఇంకా మా పిల్ల బుడ్డమ్మాయిని కానీ బుడ్డని కానీ చూడకూడదంట కదా, ఎందుకులే మనం వెళ్దాంలే, తర్వాత అమ్మాయి కొన్ని రోజుల తర్వాత వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఆ పూర్తి వీడియో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ నాన్నలు ఈరోజు రాబోతున్నారండి. అమ్మ నాన్న అలానే ఇంకా మా చెల్లెలు ఇంకా నీళ్ళు కూడా పోసేసారండి బుడ్డోడికి. అంత ఫంక్షన్ ఏం చేయలేదులే, మామూలుగానే చేసేసుకున్నారు. ముగ్గురు పిల్లలు కదా, ఇంకా తెలుసుకండి ఇంకా మధ్యతరగతుల ఆర్థిక పరిస్థితులు, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అమ్మ నాన్న అలానే మా బావ మా బావ వస్తాడో లేదా కానీ ఇంకా బుడ్డోని తీసుకొని ఇంకా వస్తారు. మరి ఇంకా బేబీయా బాబా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతున్నారు. అలానే మా చెల్లెల గురించి కూడా అప్డేట్ అడుగుతున్నారు కదా. నేనేమో ఇంకా ఈ ఇంటి పని మీద పడిపోయి మీకు చెప్పలేదు. ఇంకా నేను వచ్చిన మరుసటి రోజే డెలివరీ అయింది మా చెల్లెలు. ఇంకా బాబా పాప అని చెప్పేసి ఇంకా అలానే ఇంకా ఇవన్నీ చెప్పడం కాకంటే నీకు ఇంకా వీడియోలో చూపిస్తానండి మా చెల్లెలు వచ్చిన తర్వాత, ఓకేనా. ఇంకా మీ అందరికీ డౌట్ తీరినట్టే. ఈ రోజేమో చర్చికి వెళ్ళి ఇంకా అటు నుంచి అటు అత్తమ్మల ఇంటికి వెళ్ళి తర్వాత ఇంకా మన ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న సరుకులు ఉండేయండి. సరుకులు అంటే డబ్బాలు లాంటివి, బట్టలు ఉతుక్కునే ఉంటాయి కొద్దిగా టబ్బులు, లైనాను డబ్బాలు, రాజస్థాన్ డబ్బాలు అవి అంటే ఉంటాయి కదా, ఒకటి వస్తే కొనుక్కుందామండి, సరేనా. వీడియో వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి. మా చెల్లెలు వచ్చిన తర్వాత మీకు ఇంకా వస్తారు, ఈ రోజు వస్తారు. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అవుతుంది కదా, ఇంకా సాయంత్రం కల్లా వస్తే ఇంకా మధ్యాహ్నం పది గంటలకల్లా, ఇప్పుడు మార్నింగ్ పది గంటలకల్లా వచ్చేస్తారు. వచ్చినంత ఎమ్మంటే నేను బ్లాగ్ తీసేసి మీకు సాయంత్రం పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకండి, సరేనా. మేనల్లుడో మేనకో ఇంకా మేనల్లుడో లేదా మేనకోడలో ఇంకా చూపిస్తాను మీకు కూడా. ఇంకా మా చెల్లెలతో కూడా మాట్లాడిస్తాను, కొత్త వాళ్ళు చూడని వాళ్ళు అంటే చూడొచ్చు కదా, సరేనా. ఇంకా సాయంత్రం ఏడున్నర కల్లా వీడియో వచ్చేసిద్ది, ఆ వీడియో రన్ అవుతూ ఉంటుంది, చూసేయండి. దా
సీసాలు సరిచినం పెబనిన సీతార్పించి సాలు సరిచిను నా చిన్న గోనిలో యేసయ్యా ఉండగా కాలు విసిరిన అలవెన్నాయేసెను, పెదలాలు విసిరిన అలవెన్నాయేసెను,
బైబుల్. ఓకేనండి, ఇంకా చర్చి నుండి అయితే ఇంటికి అయితే వచ్చేసాము, అత్తమ్మల ఇంటికి. ఇంకా మనకి అత్తమ్మల ఇంటికి దగ్గరే కదా మన ఇంటికి, మన ఇంటికి నుంచి అయితే. ఇంకా రాగానే ఇంకా ఈరోజు మా అత్తగారు వాళ్ళు కూడా ఏం చేయలేదు, అందుకని చెప్పేసి మా అత్తగారు ఒక వంద ఇచ్చి పోయి బిర్యానీ తెచ్చుకున్నాను అని చెప్పేసరికి, వద్దులే అత్త దేనికి, రాజు మామూలుగానే ఏదో పచ్చడి వండి అన్నం అన్నం చేయమంటే రైస్ చేయమంటే కాదులే బాబు నేను బిర్యానీ తినని చెప్పింది. నేను ఎందుకు తీసుకురావడం, పోయి మామూలుగా ఏదైనా ఉండిపో. మా అత్త వంద ఇచ్చింది కదా, నేను ఒక వంద తీసుకొని పోయి చికెన్ తీసుకొస్తా కానీ రెండు కే కేజీ, ఆ లోపల అన్నం ఉండిపో, అందరూ తినొచ్చు, అత్తమ్మలు కూడా తింటారు, సరేనా?
సరే, పిల్ల నాకే వస్తుంది.
ఎవరు సుహాసిని సాధు బాబు కూడా ఇప్పుడు దాకా నిద్రపోయారు, ఇప్పుడే లేచిన వాళ్ళు. నేను త్వరగా పోయి ఒక కేజీ చికెన్ తీసుకొస్తాను, అందరూ తినొచ్చు ఇంట్లో అందరూ. వంద రూపాయలు తెస్తే ఎంత బిర్యానీ ఇంత వస్తుంది, ఎవరు చాలదు. మంచిదే కదా ఇది ఆలోచన. పో పోయి అన్నం వండు.
అంతే.
ఎందుకంటే రాజీ వంటల కాడ వెనకాడుతుందంటే ఇక గ్యాస్ పొయ్యి అయిపోయింది, అందుకని చెప్పేసి కట్టెల మీద ఎవరు చేస్తారు అన్నట్టుగా ఇబ్బంది పడుతూ ఉంది.
గ్యాస్ లేదు.
పో నేను త్వరగా తీసుకొస్తా.
పెట్టుకొని చికెన్ కూర అయితే వండుతుంటే సుహాస్ని బ్యా బ్యా అని ఏడుస్తూ ఉందండి. ఇంకా మా అమ్మకి ఇచ్చినా కానీ మా నాన్నకి ఇచ్చినా కానీ అస్సలు ఉండట్లేదు. అందుకని చెప్పేసి సుహాస్ని గౌన్ అయితే మార్చి సుహాస్ని నేనైతే ఇంకా ఆడుకుంటున్నాం. సాస్ గడేమో ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానని తెలిసి ఇప్పుడు గోల గోల చేస్తున్నాడు. సొక్క వేసి నువ్వు. సుహాస్ని ఏమో ఇంకా చికెన్ కూర వండుతానని ఆడుకోమంటేనే అసలు ఆడుకోవట్లేదు. అందుకే కాసేపు పొయ్యి కాడు ఉంచుతాను, ఆ అమ్మాయికి అప్పుడు అర్థమైద్ది. అదిగో. సరేనండి, సుహాస్ నేను పెట్టుకొని ఇంకా చికెన్ కూర అయితే వండుతాను. చికెన్ కూరకి ఏమేం కావాలని చెప్పేసి ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేద్దాం.
చికెన్ కర్రీయా అన్నీ రెడీ చేసుకున్నావా?
అన్నీ రెడీ చేసుకున్నట్టే.
చదువుతావా?
సరేనండి, చికెన్ కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే పెరుగు, కారం, పసుపు, కల్లుప్పు, టమాటా, బంగాళదుంప, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొబ్బరి, చున్నిల్లిపాయల పేస్ట్,
నూరేవా? చికెను, కొత్తిమీర.
చికెన్ పొడి, ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్టు.
ఓకే, కానీ నూనె పోసావా?
నూనె అయితే పోసానండి. నూనె వేడయ్యేలోపు అయితే ఇంక మనం అయితే కల్లుప్పు, సాల్ట్ మొత్తం అయితే కలిపేసుకుందాం. కారం దీంట్లో ఆహా దీంట్లో కలిపేసుకుంటాం మొత్తం.
దాంట్లో వేస్తున్నాంది ఫ్రై చేస్తున్నావా? Short cut.
చికెన్ మసాలా వేసావా?
అదే చికెన్ మసాలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి తీసుకొస్తా నేను ఊరేవా?
కొబ్బరి అదిగో కొబ్బరి అన్న చిన్నులపాయలు అయితే నూరే.
నెక్స్ట్
ఇవన్నీ మొత్తం అయితే వేసుకొని బాగా కలిపేసుకుందాం. కారం పసుపు సాల్ట్ మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకొని కలుపుకుందాం. అండి చికెన్లోకి అయితే పెరుగు వేసి అయితే కలిపేసాను కదా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకుందాము. కిలోపు అయితే మనకైతే ఇంక నూనె అయితే బాగా వేడైంది కదండి. ఇంకా ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి ఇంక మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుందాం.
చెప్పు
పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప టమాటాలు వేసుకుందాం, కలిపేసుకుందాం. ఓకేనండి, టమాటాలు బంగాళదుంప మగ్గిన లేదో చూసేసి చికెన్ అయితే వేసుకుందాం. టమాటాను బంగాళదుంప అయితే బాగా మగ్గినాయండి. మనం అయితే ఇంకింద చికెన్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, సో చికెన్ అయితే వేసుకుందాం. ఇంకా బావ అయితే సుహాసిని ఎత్తుకొని అయితే ఇంకా వీడియో తీస్తున్నాడు అండి. ఇంక సుహాసిని బే అంటా ఉంది. ఇంకా చికెన్ అయితే ఇంక మనం ఒక చుక్క కూడా వాటర్ వేసుకోకుండా ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చుకుందామండి. బాగా ఉడికిన తర్వాత ఇంకా మనం అయితే ఒక అడిగిన ఒక చుక్క అయితే వాటర్ పోసుకుందాం. మూత పెట్టేసుకుందాం.
రాజే,
ఏంటి సీఏమంటున్నాడు?
వెయ్యి మరి అయిందా కూర?
అయింది. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర, పుదీనా కదా, పుదీనా
పుదీనా లేదు చెట్టుగా.
సరే కానీ
కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకొని సాస్ బాబుకి అలానే మా అమ్మకి మా నాన్నకి నీకు నాకు భోజనం. కూర అయితే ఇంకా బాగా ఉడికిందండి. ఇంకా వాటర్ కూడా పోయకుండా ఇంకా బంగాళదుంపలో చారు ఇంక మొత్తం అయితే బాగా నీరుగా వచ్చేసింది కర్రీ అయితే. ఇంక ఈ గ్రేవీ అయితే సరిపోద్దండి. ఇంకా భోజనం తిందాం. పానా ఆమె పెడతాపా,
దా అమ్మ వేసేది లేరా
ఆ మామ చీ పెడతాపా పాలే.
రాజే? అత్తమ్మ కొట్టిస్తున్నావా?
ముందు మా నాన్నకన్నా మా అమ్మ పెడతా.
పెట్టు రాజే. అత్తమ్మ తింటున్నారా?
పెట్టాను, తింటున్నారు.
వడ్డించు. సుహాసిని సీదంటావా? సర్లే.
సాసు అదిగో నీ ప్లేట్ తెచ్చుకో.
అదిగో నీ ప్లేటు. చెప్పు, చిన్న స్పూనే ఇట్రా కూర్చో. అదిగో ఎవరికి రాయ్.
తిన్నానా? కలిపానా? కలిపించానా? కలిపెత్తగానే తిను, సరేనా? ముక్కలనా సేదేనా? ఇదిగో తిను తిను.
తిను, స్పూన్తో తింటావా? తిను.
నువ్వు కూడా భోజనం చేయి రాజే. తింటున్నాడా?
స్పూన్లో దెబ్బ కింద పడింది. ఎట్టుంది? సూపర్.
నువ్వు కూడా చేయ భోజనం.
సరే, నువ్వు తిన్న తర్వాత బాగుందా?
బాగా కూర. ఇంటికి రేపేనా?
రేపే మూడో తారీఖు.
మూడు
సహస్ లైక్ కొట్టు.
కదా.
ఆహా, ట్రబులు
మేము కొత్త ఇంట్లో పోబోతున్నాంలే బ్రో, అందుకని చెప్పేసి బస్సులు ఏమైనా కావాలి. ఏ ఊరు?
వినకొండ.
వినకొండ. ఏం కావాలి రాజు నీకు?
ట్రబులు బకెట్లు
ట్రబులు ఇవన్నీ లేలాండా లేకపోతే ఈజిప్టా?
బాగానే బాగానే ఉంటాయి
లేలాండానా? బ్లాక్లో లేవా?
రంగులే అన్నీ.
రంగులేనా? బ్లాక్లో ఉంటే బాగుంటాయి.
బ్లాక్ ఉల్లిపాయలు కూడా వేసుకోడు, రంగు అయితే కానీ ఉల్లిపాయలు అయితేనే వేసుకుంటాడు.
ఉల్లిపాయలకి ఎందుకులే మనకు, బ్లాక్ అయితే కొంచెం గట్టిగా ఉంటాను కదా.
రాకనే ఇప్పుడు
రంగుల్లో అన్ని గ్రీనే.
సరే కానీ ఇది తీసుకో, ఒకటి తీసుకో వాటిలో గ్రీన్ తీసుకో. మందం చూసుకోమా,
బకెట్లు రెండు. మమ్మ ఇదిగో
నీకు తెలుసు అంటావు అలాంటి.
మీకు తెలుసు కదా.
పెద్ద ప్యాకెట్ చిన్న ప్యాకెట్ ఈ గీతలే కాదు అనేది మన గీతలు అన్నింటిలో అంతే.
అదేమండి ఇంకో బకెట్ తీసుకున్నావులే. సర్లే, రాజు నచ్చిన రంబ అదొకటి.
మిషన్ దారాలి.
ఇంకో బయట ఈ బయటలు వదిలే రాజే, పెయింట్ బయటలు తీసుకున్నా. అవి పైలు పోతాయి, అవి ఉండవు.
మరేం బయటలు తీసుకుంటావు?
పెయింట్ బకెట్లు అవి పెయింట్ కాదు, అవి ప్లాస్టిక్ వేరే ఉంటాయి.
ఏం పెయింట్? ఈ పెయింట్ కదా.
సర్లే తీసుకో, అది కూడా పక్కన పెట్టుకో. ఏ ఓ అంటుంది రౌడీలాగా రాజీ. తర్వాత ఏమండి ఇంకా
జగ్గు ఒకటి మంచి జగ్గు తీసుకునేనా?
వాటర్ బాటిల్ ఉన్నాయి కామా, ఆ జగ్గు తీసుకో, జగ్గు సరిపోతుంది ఒకటి.
తీసుకున్నా.
పీట
మా పడతలు
ఓయ్
పీట అవసరం లేదుగా.
పేట తీసుకో ఒకటి.
పీటలు ఉండే, డబ్బాలు ఉండే.
యాభై రూపాయలు పీడలు
కొడుతా
ఇవైతే యాభై.
ఇరిగిన్లా
అమ్మ వంద రూపాయలు కూడా ఉన్నాయి. ఎవరైనా చూపిస్తారా యాభై రూపాయలు కావాలా వంద రూపాయలు కావాలా
అయ్యంత యాభై రూపాయలు అది
ఇది యాభై అంట, అది వంద.
అని.
చూసి అన్న రేట్లకి
రేట్లు ఏమి ఉండవు అన్న, కమిషన్ వ్యాపారం మాది. మాకు వచ్చిందో పది రూపాయలు లాభాలు.
అదేలే కానీ. ఓకేనండి, రాజు అయితే ఇది తీసుకుంది, కుర్చీ ఒకటి, టబ్బు, బకెట్ ఒకటి, ఇంకేం లేవు.
పాడతారా
సుహాసిని నీకేం కావాలా? చిన్న చిన్న బకెట్లు, చిన్న చిన్న డబ్బాలు కావాలా? ఇంకేం తీసుకుంటామా?
పేట జగ్గు
తీసుకో.
నువ్వే రంగులే.
తమిళం రామైట్
ఇదిగో అమ్మ
ఏమా అన్ని గ్రీనే.
కింద ఇటుక బిల్లు పెట్టుకోలేవా? ఎందుకు అయ్యి?
నువ్వు మరి చాలా జగ్గు ఒకటి అన్న
యాభై రూపాయలు వంద రూపాయలు.
జగ్గు ఒకటి తీసుకో.
యాభై రూపాయలు.
కాదు కింద ఇటుక రాయి పెట్టుకు సరిపోయేదానికి. చూపి తమ్ములేను చెయ్యి చూపి మే చాలు. జగ్గు ఒకటి తీసుకుందండి ఇంకా రాజీ
కలర్ లేవా? ఉంటాయి.
బాగానే కానీ అది. ఓకేనండి, ఈ మొత్తం పూర్తి తీసేసుకున్న తర్వాత ప్రైస్ ఎంత అయిద్దో చూసి మాట్లాడదాం.
ఓకేనండి, బకెట్ బచ్చాంక్ జగ్గను పేట అయితే తీసుకున్నానండి. ఇంకా నాలుగు అయితే ఇంకా నాలుగు అయితే ఇంకా ప్రైజ్ ఎంత అయిందంటే మొత్తం మూడు వందల యాభై అయినాయండి. అవి మూడు వందల యాభైకి తక్కువ వచ్చాయా ఎక్కువ వచ్చాయా అని చెప్పేసి మీరే కామెంట్ చేయండి. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకెళ్ళి ఇందాకలైతే ఇంక చికెన్ కర్రీ భోజనం అయితే వండుకొని తిన్నాం కదండి. ఇంకా మొత్తం అయితే ఇంకా కడిగేసుకోవాలి. మా నాయనమ్మ కూడా లేదండి, చర్చికి వెళ్ళింది గుంటూరు అయితే. మా నాయనమ్మ వచ్చేలేకే ఇంకా అంట్లో తోముకొని కసువ ఇడుచుకొని ఇంక మళ్ళీ నీళ్ళు పోయిన పెట్టుకొని మా అమ్మకి సాహస్ బాబుకి సుహాసినికి స్నానం చేపియాలండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం.